ధర్మనిష్ట. ఫస్ట్ ఏంటంటే ధర్మనిష్ట అంటే ఎప్పుడు కూడా సత్యము ధర్మ మార్గంలో ఆ యొక్క శ్రేష్టమైన వ్యక్తి నడవడం జరుగుతుంది. రెండోది ఏంటంటే నిష్కామ కర్మయోగి, ప్రతిఫలాపేక్ష లేకుండా భగవత్ సంకల్పం కోసం సమర్పణ భావంతో ఆ వ్యక్తి పనిచేస్తాడు, అతన్ని శ్రేష్టమైన వ్యక్తి అంటారు. దానికి మూడో మూడో లక్షణం ఏంటంటే శాంత స్వభావం, ప్రశాంతత అనేది తన ముఖంలో కనబడుతుంది. కోపం, అసూయ, రాగద్వేషాలకు దూరంగా ఉన్న వ్యక్తిని శ్రేష్టమైన వ్యక్తి అంటారు. నాలుగవది ఏంటంటే సమత్వ భావం, సుఖ సంతోషము, సుఖం వచ్చినా పొంగిపోడు, కష్టం వచ్చినా కృంగిపోడు, సమత్వ భావం కలిగిన వ్యక్తి నాలుగవ. ఐదవది ఏంటంటే ఆత్మ నిగ్రహం, ఇంద్రియాలను మనస్సును కంట్రోల్లో ఉంచుకుంటాడు ఆ వ్యక్తి. ఆరవది ఏంటంటే దయ, క్షమ, కృతజ్ఞతాభావం కలవాడు అని అర్థం. ఏడవది ఏంటంటే జ్ఞానవంతుడు. ఆ వ్యక్తికి జ్ఞానము ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో అదే విధంగా మాట్లాడు. ఎవరు? శ్రేష్టమైన వ్యక్తి. తొమ్మిది ఏంటంటే సేవాభావం కలవాడు. ఒక వ్యక్తికి ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు సేవ ఖచ్చితంగా తన యొక్క కర్తవ్యాన్ని ఖచ్చితంగా నిర్వహిస్తాడు అక్కడ. ఇంకోటి ఏంటంటే నాయకత్వ లక్షణాలు. ఆ వ్యక్తికి ఏంటంటే నాయకత్వం ముందుండి అందరినీ కూడా నడిపించే శక్తి ఆ యొక్క వ్యక్తికి ఉంటుంది. అదేవిధంగా అందరికీ కూడా మార్గదర్శకుడిగా ఉంటాడు. చివరిది ఏంటంటే ఆత్మజ్ఞానం తనలో ప్రజ్వలిస్తుంది. ఈ యొక్క ఇన్ని లక్షణాలు ఎవరికైతే ఉంటాయో అతన్నే పరమమై పర ఉత్తమమైన పురుషుని యొక్క లక్ష్య శ్రేష్టమైన వాడు అంటాడు. అంటే ఈ యొక్క ఈ విషయాలు రావాలంటే ఖచ్చితంగా భగవంతుడు మనకు భగవద్గీత అనే ఒక విచారం ద్వారా అర్జునుడికి చెప్తూనే యావత్ లోక కళ్యాణానికి ఇవ్వడం జరిగింది. అంటే మనము బ్రతకడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో, మనం బ్రతకడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో మన జీవన గమనంలో జీవన గమనంలో మన మనిషి ఏదన్నా సాధించడానికి ఈ భగవద్గీత విచారం కూడా అంతే అవసరం. మనిషిలో ఉన్నటువంటి ఈ కర్తృత్వం, మిత్రుత్వం, నేతృత్వం, దాతృత్వం, భ్రాతృత్వం, సౌభ్రాతృత్వంతో పాటు ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాష ఇవన్నీ కూడా నెరవేరాలంటే చదవాల్సిన ఏకైక మహద్గ్రంథం శ్రీమద్ భగవద్గీత. అంటే ఈ భగవద్గీత మనం చదివినప్పుడు ఏంటంటే మనం ఒక మొబైల్కి రీఛార్జ్ చేస్తే ఏ విధంగా మొబైల్ రీఛార్జ్ అవుతుంది వర్క్ చేస్తుందో, మన యొక్క మెదడుకు కూడా మన యొక్క మనస్సు ఒక మన నియంత్రణలో ఉండాలంటే ఈ యొక్క గీతా విచారం అనేది తప్పకుండా అవసరం. ఆ గీతా విచారం ద్వారానే మనిషి అనేది ఖచ్చితంగా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంది. ఈ గీత చదువుతూ.